కోడిని అసలు మీరు ఎలా సెలెక్ట్ చేస్తారు? మీకు నచ్చే లక్షణాలు చెప్పండి సార్, మీరు చూసేది.
ఈ నెక్ ఇది కొరసండి. తర్వాత ఈ హెవీ నెక్, ఈ దట్ట ఒకటి బాగా హెవీగా, తర్వాత ఈ ఐ ఉంది చూసారా, అది కన్ను అలా ఉండాలండి.
ఓకే.
తర్వాత లోపల ఐబాలు చూస్తే ఒక్కోసారి పిన్ హెడ్ సైజుకి వచ్చేస్తుందండి.
ఓకే.
అవి రకరకాలు ఉన్నాయండి. తర్వాత ఈ కాళ్ళు ఇట్లా, ఇది రేజ క్రాస్ అండి. అది వాలిపోకూడదు కానీ జుట్టు మామూలుగా అలా ఉన్నా పర్లేదు.
కొన్నిటికి పెద్ద పెద్ద ఉంటాయి.
అవి కట్ చేసేస్తారండి. తర్వాత అవి వేరండి, పడ్డానే అవి మరీ హెవీ ఉంటే తప్ప లేకపోతే ఉంది.
ముక్కు ఎన్ని అంగుళాలు ఉంటే బెటర్?
అవి ప్యారెట్ బీక్ అని, మామూలు ఈ ముక్కు అని, మామూలుగా ఎంతండి అంగుళం దాకా ఓకే. కాకపోతే అది దానికి సైజు ఉండాలండి. మరీ ఇలా సన్నగా అవి గ్రిప్ కోసం. నోస్ ప్లేయర్తో పట్టుకున్న దానికి కటింగ్ ప్లేయర్తో పట్టుకున్న దానికి ఉన్న తేడా అది మనం ఆలోచించుకోవాలి.
మంచి క్వాలిటీస్ ఉంటాయి, మంచి పుట్టుక లక్షణం ఉంటాయి, కానీ దానికి ఎక్కడ చిన్న మైన్యూట్ కాలు దగ్గర వీటి దగ్గర ఉంటాయి సమస్యలు. వాటిని మనం బ్రీడర్గా వాడచ్చు.
అది ఎగిరి చూసుకనే చెప్పలేమండి.
అది పౌరుషం ఉండొచ్చు, ఫైటింగ్ స్టైల్ ఉండొచ్చు, ఇవన్నీ ఉండొచ్చు. కానీ ఏదో యాక్సిడెంటల్గా ఏదో జరిగింది అనుకోండి.
ఇప్పుడు నా దగ్గర ఒక పుంజు ఉండేదండి. అది పందానికి ఒకరికి ఇచ్చాం. వాళ్ళు దాన్ని సరిగ్గా చూడలే, దాన్ని కాలు ఇరిగిపోయింది. తర్వాత దాన్ని తీసుకొచ్చినాక ఇంకోళ్ళు నేను పని చేస్తాను తీసుకెళ్తే ఏలు ఇరిగింది. ఇంకా వాళ్ళు కోసేయమని ఇచ్చారు నాకు. కానీ నాకు ఆ పుంజుని దీంట్లో నాకేదో నచ్చింది మీకు తెలియదులే అని దాన్ని బ్రీడ్ చేస్తే దానికి వచ్చిన పుంజులన్నీ దెబ్బలాడినాయి. ఎన్ని ఒక 8దో 9దో దానికి పుట్టిన పిల్లలు పందాలు కొట్టినాయండి. అదేంటంటే నా టేస్టు నా సెలక్షను అని నేను చేసుకున్నా తప్ప, మరి నా పెద్ద పందిగాళ్లే ఎందుకు ఇది అనవసరంగా కోసేయమన్నారు.
ముఖ్యంగా బ్రీడింగ్ సెలెక్ట్ చేసేటువంటి పుంజు యొక్క బరువు ఎంత మీరు సెలెక్ట్ చేసుకుంటారు సార్?
Not only బరువుతో సంబంధం లేదండి, బరువు అసలు
పాయింటే కాదు.
పాయింటే కాదు.
మీరు ఏ క్యారెక్టర్స్ పరిగణలో తీసుకుంటారండి బ్రీడింగ్ చేసేటప్పుడు?
కలరు డార్క్ కలర్స్ అండి, లైట్ కలర్స్ కన్నా లైట్ కలర్స్ పీలాలు అవి అంటారు కానీ అవి వాటికి డార్క్ కలర్స్ వస్తాయండి. ఇవన్నీ జెనెటికల్గా కొన్ని కొన్ని వస్తాయండి. తర్వాత మనకి అవి బ్రీడ్ చేస్తున్నప్పుడు వాటి ఫోర్ ఫాదర్స్ మదర్స్ ఆ కలర్లో కూడా పిల్లలు వచ్చేస్తాయి. అది మనం ఏం చెప్పలేం. మనలో అంటారు కదా మీ తాత పోలికి వచ్చిందని, అది ఎవడ తెలుసు.
మామయ్య పోలిక వచ్చిందని.
వాటికి వచ్చేస్తాయండి కలర్స్ కూడా.
సార్, పర్టికులర్గా మీరు ఏకరంగు రావాలి, దట్టమైన బలమైన ఆకర్షణీయమైన ఏకరంగు రావాలి అనుకోవటానికి మనం చేసిన ప్రయోగాలు ఫలించిన అవకాశాలు ఉంటాయా?
ఉంటాయండి కొన్ని. కాకపోతే బోల్డు టైం అండి.
ఎంత పట్టొచ్చు సార్ మినిమం మనం చేసే ఎక్స్పెరిమెంట్లో?
ఏం ఒక్కోసారి మనం తీసుకునే వాటిని బట్టి 6 సంవత్సరాలు పట్టవచ్చు, 8 సంవత్సరాలు పట్టవచ్చు. ఇదేం ఒక సంవత్సరంలో అయిపోయేది కాదు. అది పెరగాల, పెరిగి మళ్ళీ దానికి పిల్లలు పుట్టాలా, మళ్ళీ దానికి పిల్లలు పుట్టాలా. ఈ క్రాసింగ్లు అన్నీ చేయటానికి ఎవరికంటే ఎవరో దీని మీద దృష్టి పెట్టరండి. ఏదన్నా గవర్నమెంట్ దేశవాళీ బ్రీడ్స్ అని తమిళనాడులో కుక్కల్ని బ్రీడ్స్ని చేస్తున్నారు. అట్లా మన ఆంధ్రప్రదేశ్లో కూడా కుక్కలు, కోళ్ళు అన్నీ చేయిస్తే మంచిదే. ఇప్పుడు దానికి కావాలంటే అమ్ముకోవచ్చు.
అవును.
వాళ్ళు సైంటిఫిక్గా ప్రొడ్యూస్ చేసి అమ్మమనండి, ఎవరు వద్దన్నారు? ఇప్పుడు ఆ తమిళనాడులో కూడా కుక్కల్ని అమ్ముతారు. అలా బ్రీడ్స్ పెంచడం మంచిదే. ఇప్పుడు జోనంగ్ కుక్కలు ఉన్నాయి, గవర్నమెంటే చేయొచ్చు. అలాగే రాజపాలెం తమిళనాడు నుంచి తెచ్చుకోవచ్చు. అట్లా మన కంట్రీ బ్రీడ్నే పోగొట్టుకుంటున్నాం. కర్నూలులో పందికోన, అది కూడా బ్రీడ్ చేయొచ్చు. అవన్నీ వెటనరీ పెట్టారు. వెటనరీలోనే ఇది ఒక ఇప్పుడు లాంఫామ్ ఉంది, ఒంగోలు ఇవన్నీ చేస్తున్నారుగా.
అవును.
అలాగే మరి మన కుక్కలను కూడా చేయాలి. అట్లాగే మన రేజాలు, కోళ్ళు ఇవన్నీ చేయొచ్చు.
కలకత్తా రేజాలు,
అవి రాంపూర్ అని, కలకత్తా అని, లక్నో అని, ఏ రకరకాలు అవన్నీ అవసరంలే. మన రేజాలు మనకు చేస్తే చాలు. ఇప్పుడు హైదరాబాద్ ఉంది,
గోల్కొండ పిల్లలు
ఎన్ని ఉన్నాయి, చాలా పాపులర్ బ్రీడ్స్ ఉన్నాయి అక్కడ.
ఏమేమి?
అవి ఉన్నాయండి. పిల్లలు మెయిన్ అండి. కకర్లు, ఇరాన్ కకర్లు, టేకర్లు బొబ్బిలండి. ఆ టేకర్లు బొబ్బిలిలో కూడా ఉన్నాయో లేవో ఇప్పుడు తెలియదు.
బాంధవాలు సార్, బాంధవాలు
అవి కూడా తెలియదండి.
అది ఈ అసలు ఒకసారి ఈ కోళ్ళకి సంబంధించినటువంటి జాతులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాన్ని బట్టి మీకు తెలిసినటువంటి ఆ ప్రాంత ఆ జాతులు వాటి ప్రత్యేకతలు చెప్పండి.
ఇప్పుడు బొబ్బిలి టేకర్లు అంటారు, చౌడువాడేమో రఘునాథరాజు గారు వాళ్ళు పెంచిన రేజాలు అంటారు. అలాగే తిమ్మాపురం కాకినాడ దగ్గర ఆ తిమ్మాపురం డేగలు అంటారు. ఇట్లా పీలాలేమో అటు హైదరాబాదు, లక్నో, ఇవన్నీ అందమైనవి అండి.
గోల్కొండ వీటి ప్రత్యేకత, వీటి స్టైల్స్ ఏంటి వీటి స్టైల్స్, క్యారెక్టర్స్ ఏమున్నాయి సార్?
దేని దాని దగ్గర అండి ప్రత్యేకత అనేది ఏముంది, ఆ బాడీ షేప్లు, బొబ్బిలి ట్యాకర్లు అనేది అంటే కాళ్ళు సన్నం అని, బాడీ తక్కువ, రకరకాలుగా ఉంటాయండి. అంటే నాకు శంకర్జీ గారు చెప్పిన ఆయన ఒక టేకర్ పెట్టనిచ్చాడు, అది దానికి వచ్చినవన్నీ సక్సెస్ అయింది. అలాగే తిమ్మాపురం అంటే హెవీ బాడీ, ఆ సేలం కోళ్ళలాగా అంత గట్టిగా హెవీ బాడీస్. రాంపూరి అంటే నేను తణుకులో ముళ్ళపూడి నరేంద్ర గారి దగ్గర, ఆయన దగ్గర అవి పీకాక్ ఇది, తర్వాత దాని షేపు, దాని స్టైలు వేరు. తర్వాత ఆయన దగ్గర ఈ జాపనీస్ బ్యాంటమ్స్ చూశాను, అది రేజాలే అవి కూడా మినియేచర్స్, అవన్నీ ఏదో ఫ్యాన్సీ, ఇవన్నీ బయటికి కావు. అలా రకరకాలండి. ఇంట్రెస్ట్ ఉన్నాయి ఫలానా చోట ఇది అంటే తెలిసిన వాళ్ళు ఏదో ఒకటి వెళ్ళి చూడటం ఇట్లా చేస్తా వచ్చా. కానీ అన్నీ నాకు కావాలని బట్టి నాకు ఎందుకంటే నా వల్ల కాదు, ఏదో నాకున్న లిమిటేషన్లో ఏదో ఒకటో రెండో చూసుకోవాలి తప్ప ఇది నా సరదా కోసం నేను చేయటం, ఆ బ్రీడ్ అనేది నలుగురికి వెళ్ళాలని చూసుకోవాలి తప్ప
మీరు కలిసినటువంటి మీ స్థాయిలో ఫారినర్స్లో ఎవరున్నారు సార్?
నాకు
ఇప్పుడు మిస్టర్ స్టోల్ కానివ్వండి, నికోలస్ కానివ్వండి, రాబర్ట్ నికోలస్.
దాని మీద కాన్సన్ట్రేట్ చేయలేదండి. ఎందుకంటేనండి మనం వెళ్ళటం రావటం ఇవన్నీ అయ్యే పనులు కావు, not easy. ఇప్పుడు మన డింకి కోళ్ళలాగానే నేను శ్రీలంక వెళ్ళినప్పుడు చూశాను, అక్కడ ఉన్నాయి
ఏంటి సార్ శ్రీలంక తమిళనాడు వాటి స్పెషల్స్ ఏంటి సార్ ఒకసారి?
అవన్నీ. ఏముందండి, తమిళనాడు నుంచి వెళ్ళిన కోళ్ళే ఏమున్నాయి,
ఇప్పుడు పంజాబ్లో కొన్ని మనకి ఇక్కడ ఎక్కడైనా సరే ప్రపంచవ్యాప్తంగా కోళ్ళు ఉంది అంటే అది అసీల్ బ్లడ్ లైన్ అని చెప్తున్నారు ఎక్కడైనా ఎవరిని అడిగినా. సో ఈ అసీల్ బ్లడ్ లైన్ అలాంటిది ఇప్పుడు ప్యూర్ అనేటువంటిది మన ఏపీలో కూడా ఉందో లేదో 100% అనేది కొంతమంది అంటున్నారు.
ఉన్నాయండి ఏపీలో ఉన్నాయి.
ఇప్పుడంతా కూడా కొంత పంజాబు, ఆ పంజాబు హర్యానా ఆ లైను, కొంత పాకిస్తాన్ ఈ ప్రాంతాల్లో ఉంది మంచి లైన్స్, కొంత బెటర్ దాన్ మనకంటే అని చెప్పి చెప్తా ఉన్నారు. మీ అబ్జర్వేషన్ ఏంటి సార్?
ఇక్కడ శాంతం కత్తికోళ్ళ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి అవి రేజాలు కూడా క్రాస్ చేస్తున్నారు తప్ప అలా బ్రీడ్ అనేది డ్యామేజ్ అవుతుంది.
ఒకసారి కోల్పోయినటువంటి మన పాత తరం కోడిని మళ్ళీ తీసుకురావాలి అంటే యాజ్ ఎ బ్రీడర్కి ఎంతకాలం పడుతుంది సార్ పూర్తి స్థాయిలో రిట్రైవ్ చేయడానికి?
అది మన అదృష్టం, అది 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 చెప్పలేమండి.
అది మనకు అది దొరకాల, దొరకడానికి తిరిగే ఓపిక ఉండాలి. పెడనలో సాయి గారు అని ఉన్నారు. అలాగే రాజమండ్రి శంకర్జీ గారు చనిపోయినాక మరి కేశవరావు గారు కూడా వదిలేశారంట. తర్వాత తాటాకులపాలెం సీను ఉన్నాడు, సీను దగ్గర ఉన్నాయండి. అన్నవరం దగ్గర ఆయన దగ్గర ఉన్నాయి. వాళ్ళకి ఎక్కువ సర్కిల్ ఉందండి, ఈ పందాలు వేసే సర్కిల్. వాళ్ళ దగ్గరికి వెళ్తే దొరుకుతాయి. డింకి పందాలు వాళ్ళు ఎక్కువ వేస్తారు.